హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D9 channel. కాకరకాయ ఇగురు ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం రండి. ముందుగా కాకరకాయ ముక్కల్ని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే 4 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా అవి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని అది కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక దలసరిగా ఉండే మూకిడి కానీ గిన్నె కానీ మనకి ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొచ్చండి. అది తీసుకుని ఒక 100 గ్రామ్స్ ఆయిల్లో బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలండి. కాకరకాయ ముక్కలు వేగుతుండగానే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వాటిలోనే వేసి వేయించుకోవాలండి. అది వేగుతుండగానే మనం చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, చింతపండు రసాన్ని చిక్కగా తీసుకుని అదే రసంలో కూరకి సరిపడా ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి ఆ రసంలో కరిగేదాకా ఒకసారి స్పూన్ ఎట్టి కలపాలండి. అది కరిగిన తర్వాత ఆ రసాన్ని మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కాకరకాయ ముక్కల్లో వేయించుతున్నాం కదండి, ఈ రసాన్ని పట్టుకొచ్చి ఆ దాంట్లో వేయాలి. ఈలోపు అది రుచి చెక్ చేసుకోవాలండి. రుచి చెక్ చేసుకున్నాక ఒక 15 నిమిషాలు చిన్న మంట మీద ఉడకనించుకోవాలి కూరని. అది ఉడుకుతుండగానే మనకి పంచదార కానీ బెల్లం కానీ మన ఆప్షనల్ ఏదైనా వేసుకోవచ్చండి. చిన్న ఒక 50 గ్రామ్స్ కానీ 100 గ్రామ్స్ కానీ మనం తినే తీపిని బట్టి, తీపి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు. నేను ఇందులో బెల్లం వేసానండి, పంచదార వేయలేదు. సో బెల్లం వేసి అది కరిగేదాకా మళ్ళీ చిన్న మంట మీద సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకోవాలండి. అది దగ్గరగా బాగా ఉడికిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఒకసారి మళ్ళీ వన్స్ రుచి చెక్ చేసుకోవడమే. సో ఇదే విధంగా కాకరకాయ ఇగురుని ఇలా తయారు చేసుకోవచ్చు, లేదంటే మన ఇష్టం, మనకి ఎలాగైనా చేసుకోవచ్చండి. కూర ఒక కూరగాయ ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చు కదండి. సో ప్రజెంట్ అయితే నేను మీకు ఇది చూపిస్తున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఓకే అండి, నేను చెప్పే విధానం, ఈ కర్రీ విధానం అర్థం కాకపోయినా ఒకసారి వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే అండి, మళ్ళీ మరో వీడియోతో